రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు ఒక మంచి ప్రోడక్ట్ గురించి చెప్పడానికి ఈ వీడియో చేస్తున్నాను. ఇది కీవా కైపో ఇండస్ట్రీ వారు అందిస్తున్న ఆర్గానిక్ micro nutrient. So mix micro nutrients in fertilizer. ఇది ఒక అద్భుతమైన ప్రోడక్ట్ అని చెప్పుకోవచ్చు. ఇది మనకి ఇందులో ముఖ్యంగా iron, magnesium, zinc, copper, boron, అలానే అమినో యాసిడ్స్ అద్భుతంగా ఉంటాయి. సో ఇది అతి తక్కువ ధరకి మనకు కంపెనీ వారు అందిస్తున్నారు. ఇది ముఖ్యంగా ఆర్గానిక్ కాబట్టి అతి తక్కువ ధరలో మంచి రిజల్ట్ అనేది రైతన్నలకు యూజ్ అవుతుంది. సో సూక్ష్మ పోషకాలు అంటారు దీన్ని. సో ఏ కంపెనీలో లేకుండా అంత మంచి పోషకాలు మంచి క్వాలిటీతోనే అందిస్తున్న కంపెనీ. సో ఒక లీటర్ వచ్చేసి ఇది 600 రూపాయలు ఉంది. ఇంకా డిస్కౌంట్ కూడా వస్తుంది ఇందులో. అలానే ఇది ఒక ఎకరానికి 250 ml కనుక మనము స్ప్రేయింగ్ కనుక చేసుకుంటే అద్భుతమైన రిజల్ట్ అనేది ఉంటుంది. ఇది వరి పంటకు కానివ్వండి, మిర్చి, అన్ని రకాల పంటలకి అద్భుతంగా పనిచేసే ఒక అద్భుతమైన ప్రోడక్ట్. ఇది ఎలాంటి ఫెర్టిలైజర్స్, కెమికల్ లేకుండా 100% ఆర్గానిక్ ఉత్పత్తితో అందిస్తుంది. Thank you, thank you so much. కావాల్సిన వారు ఈ స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించండి. ధన్యవాదాలు.